జై శ్రీమన్నారాయణ. నేను మీ ఐకాన్ ఆస్ట్రాలజర్ గట్టుపల్లి సురేష్ బాబు. అయితే మనకి ఈ శుక్రగ్రహము అంటే గ్రహాలు 9 ఉంటాయి. ఈ 9 గ్రహాలు, ఛాయాగ్రహాలు 2, 11 గ్రహాల్లో ఒకటి శుక్రగ్రహం. ఇది చాలా ముఖ్యమైనటువంటి గ్రహం అన్నమాట. అంటే ఏ దానికి ఆ దానికి అన్నీ కూడా ముఖ్యమైన గ్రహాలే ఉంటాయి. కొన్ని కొన్ని సందర్భాల్లో, కొన్ని కొన్ని కార్యక్రమాలకి, కొన్ని కొన్ని పరిహారాలకి, కొన్ని కొన్ని రకాలుగా ఆ శుభం చేసుకోవడానికి కానీ, వాళ్ళ వాళ్ళ పెళ్ళిళ్ళు చేసుకోవడానికి కానీ ఉపయోగించేటువంటిది శుభకార్యాలు ఎక్కువగా చేసేటువంటి గ్రహము కానివ్వండి, మనకి మంచి చేయాలన్నా కూడా గ్రహం ఏంటంటే శుక్రగ్రహం. ఈ శుక్రగ్రహం అనేది ఇప్పుడు మనకి డిసెంబర్ 29న మనకి మకర రాశి నుంచి కుంభరాశికి మారిపోతుంది. ఈ కుంభరాశిలోకి రావడం వలన మనకి ఎప్పుడో ఎన్నాళ్ళ నుంచో ఎదురు చూసేటువంటి ఈ మకర రాశిలో నుంచి ఈ కుంభరాశికి ఈ యొక్క శుక్రగ్రహం రావడం అనేది ద్వాదశ రాశులు అన్నిటికి కూడా శుభం అశుభాలు రెండూ ఉంటాయి. అందులోనూ మనకి ఏ రాశికి శుభం ఉంటుంది, ఏ రాశికి అశుభం ఉంటుంది, ఏ రాశికి మిశ్రమ ఫలితాలు ఉంటాయి అనేది మనం తెలుసుకోవచ్చు. అసలు ముఖ్యంగా ఈ శుక్రగ్రహం అనేది చాలా గొప్పదనమాట. ఎందుకంటే మానవ జీవనానికి శుక్రగ్రహం అనేది చాలా ఉన్నతమైనటువంటి స్థానం, ఉన్నతమైనటువంటి పరిస్థితి, ఉన్నతమైనటువంటి డిగ్రీస్లో గనక ఈ శుక్రగ్రహం ఉన్నట్లయితే వాళ్ళకి అందరికీ కూడా అష్ట ఐశ్వర్యాలు కూడా కలిగేందుకు ఆస్కారం ఉంటుంది. నైట్ నైట్ లాటరీ టికెట్ తగిలినట్ట అంత విధిగా కూడా ఈ యొక్క శుక్రగ్రహం అనేది ఉంటుంది. కావున ఈ శుక్రగ్రహ ఫలితాలు, ఆ ప్రతిఫలితాలు ఎలా ఉంటాయి అనేది మరి ఇప్పుడు రాసుల వారీగా చూద్దాం. అయితే మనకి ద్వాదశ రాశుల్లో ఒకటి చివరి రాశి మీనరాశి. అయితే ఈ మీనరాశికి ఈ యొక్క శుక్ర భగవానుడు 12వ స్థానంలోకి వస్తున్నాడు. అంటే 12వ ఇంట్లోకి వస్తున్నాడు. 12వ ఇంట్లో రావడం ద్వారా ఎలాంటి అవాంతరాలు, ఎలాంటి ఉపత్తులు ఉంటాయనేది మనం ఒకసారి చూద్దాం. కొంతమేర బాగలేదని చెప్పొచ్చు. అంటే మిశ్రమ ఫలితాలు ఉంటాయి. ఈ మిశ్రమ ఫలితాలు ఏంటంటే అందరూ కూడా భయపడే అవసరం లేదు. వాళ్ళ వాళ్ళ నక్షత్రాలు, వాళ్ళ వాళ్ళ దశ, అంతర్దశలు కూడా ఇందులో ముఖ్యంగా మనం చూసుకోవాలి. అయితే ఈ శుక్ర భగవానుడు అనేది ఎవరైతే ఉన్నారో వీళ్ళకి 12వ స్థానం అంటే కుంభరాశిలోకి రావడం అనేది జరుగుతుంది. మకర రాశి నుంచి కుంభరాశికి శుక్రుడు వస్తున్నాడు. కాబట్టి ఈ యొక్క మీనరాశి వాళ్ళకి కొంతమేర అదృష్టం మిశ్రమ ఫలితాలని చెప్పొచ్చు, 50-50. ఇప్పటికి ఆల్రెడీ భార్య భర్త మధ్యన ఏదైనా వెడబాటు కానీ గొడవలు కానీ ఉంటే గనక, అనుమానం ఉంటే గనక అది కొంతమేర పెరిగేటువంటి ఆస్కారం ఎక్కువ ఉంటుంది. కాబట్టి తత్మేర కొంతమేర జాగ్రత్త పడాలి. ఎందుకంటే ఈ యొక్క మీనరాశి వాళ్ళు అబ్బాయి అయినా లేదా స్త్రీ అయినా పురుషుడైనా సరే కొంతమేర జాగ్రత్త పడండి. సంసార పక్షంగా అంటే ఫ్యామిలీలో కొంతమేర గొడవలు వచ్చేదానికి ఆస్కారం ఉంది కాబట్టి తత్మేర మీరు కొంచెం జాగ్రత్త పడండి, అనుమానించకుండా జాగ్రత్త పడండి. అనుమాన పడకుండా ఎదుటి వాళ్ళు మిమ్మల్ని చూసి, ఏదైతే మీనరాశి వాళ్ళు ఉన్నారో మిమ్మల్ని చూసి ఎదుటి వాళ్ళు అనుమాన పడకుండా ప్రవర్తించండి, అంతే. దానివల్ల మీకు మంచి జరుగుతుంది. ఎందుకంటే శుక్రుడు లేనిది ఉన్నది, ఉన్నది లేనిదని సృష్టిస్తాడు. అక్కడ మీరు ఎవరిదైనా ఫ్రెండ్తో మాట్లాడుతుంటే కూడా లేదు లేదు ఏదో ఉన్నది అనే ఎదుటి వాళ్ళకి కనిపిస్తుంది. మీరు జెన్యున్గానే ఉంటారు, కానీ ఎదుటి వాళ్ళకి మాత్రము మీరు ఏదో చేస్తున్నారు అని అనిపిస్తుంది. కాబట్టి తత్మేర ఎవరికి అవకాశం ఇవ్వకుండా, సంజాయిషి చెప్పకుండా ఉండండి. ఎందుకంటే సెన్సిటివ్గా ఉంటారు మీనరాశి వాళ్ళు. దానికి తగ్గట్టుగా ఏదో ఒకటి రకమైనటువంటి మీ మీద నిందలేస్తే మీరు తట్టుకోలేరు. ఆ నిందలు వేసేటువంటి పరిస్థితికి మీరు దిగజారొద్దు. అందుకనే, ఎందుకంటే శుక్రు భగవానుడు 12వ స్థానంలో ఉండటం వల్ల కొంతమేర నష్టం జరుగుతుంది. కాబట్టి మీరు కొత్తగా ఏదైనా వ్యాపారం మొదలు పెట్టాలనుకుంటే ఖచ్చితంగా మొదలు పెట్టొద్దు. ఎందుకంటే దాని ద్వారా నష్టమే జరుగుతుంది. కాబట్టి కొంత సమయం ఆగండి, కొన్ని మాసాల తర్వాత మీరు కొత్త వ్యాపారాలు మొదలు పెట్టుకోవచ్చు. ఆల్రెడీ మీకు ఏదైనా కోళ్ల ఫార్మ్స్ కానివ్వండి, అలానే ఫిషింగ్ యాక్ట్స్ కానివ్వండి, అలానే చేపల చెరువులు, రొయ్యల చెరువులు ఏమైనా ఉంటే కనుక ఆ వాటి వ్యాపారాల్లో కూడా కొంతమేర నష్టం జరిగేటువంటి ఆస్కారం ఉంది. కాబట్టి ఆ మేర మీరందరూ కూడా దానికి తగ్గట్టుగా కొంతమేర మీరు చూసుకుంటూ ఉండండి. ఒకళ్ళ మీద భరోసాతోనో ఇంకోళ్ళ మీద బాధ్యత ఇచ్చేసో ఉండకండి. ఆ మేర మీరు ఇబ్బంది పడతారు. మీ పనిని మీరే చూసుకోండి కొంతకాలం వరకు కూడా. అలానే ఎవరైనా మిర్చి పంటలు కానివ్వండి, రైతులు ఎవరైనా మిర్చి కానివ్వండి, మిరప కానివ్వండి, అలానే మనకి ఇంకా కాకరకాయలు అంటే కూరగాయలు ఏదైనా సరే బాగుంటుంది. టమాటో కానివ్వండి, అలానే మనకి వైట్గా ఉండే బంగాళదుంప కానివ్వండి, అలాంటి దుంపకూరలు కూడా బాగుంటుంది. ఇలాంటి రైతులు ఎవరైనా ఉంటే కూడా ఆ మేర కాటన్ పండించే వాళ్ళు కూడా దుంపలు, కాటను, క్యాలీఫ్లవరు ఇలాంటి వాటికి చాలా బాగుంటుంది మీనరాశి వాళ్ళకి. అయితే ఈ మేర రైతులు ఎవరైనా కొత్తగా పొలం కొనుక్కోవాలనుకున్నా లేదా కౌలుకి తీసుకోవాలనుకున్నా కూడా బాగుంటుంది. కాబట్టి ఆ మేర మీరు ప్రయత్నం చేయండి, అద్భుతమైనటువంటి ఫలితాలు పొందేదానికి ఆస్కారం ఉంటుంది. ఎవరైనా మీనరాశి వాళ్ళు చదువుకునేటువంటి విద్యార్థులు ఎవరైనా ఉంటే వాళ్ళ మీద ఈ యొక్క దృష్టి, ఏ దృష్టి అండి, మనకి శుక్ర దృష్టి అనేది ఎక్కువగా కనబడుతుంది. కాబట్టి ఆ మేర ఎవరైనా విదేశానికి ప్రయత్నం చేస్తుంటే ఖచ్చితంగా మీరు వెళ్ళేదానికి ఉంటుంది. కెనడా వైపు చూసుకుంటే కనుక మీరు ఖచ్చితంగా కెనడా కానివ్వండి, యూకే, యుఎస్ ఇలా మీరు వెళ్ళేదానికి ఎక్కువ ఆస్కారం ఉంటుంది. కాబట్టి ఆ మేర మీరు ప్రయత్నం చేయండి. ఇప్పుడు మీరు వెళ్ళేదానికి బాగుంటుంది. అయితే మనకి ఇంకో విషయం ఏంటంటే ఎవరైనా ఆర్థిక సమతలకి స్థితిగతులు ఉంటే కనుక కొత్తగా వ్యాపారాలు మొదలు పెట్టవద్దు. ఆల్రెడీ జరుగుతున్నటువంటి వ్యాపారాలు ఏమైనా ఉంటే వాటిని అలానే సాగనివ్వండి. జాబుల్లో వెసులుబాటు ఎవరికైనా ఉంటే కనుక ఖచ్చితంగా ఇది జరుగుతుంది. ఎందుకంటే మీనరాశి వాళ్ళకి గత కొంతకాలంగా జాబులో వెసులుబాటు లేదు. అంటే ఈ జాబు చేసేటువంటి విధి విధానాల్లో డెవలప్మెంట్ లేదు, కొత్త జాబు రావట్లేదు, బయట జాబుల పరిస్థితి బాగాలేదు, ఇవన్నిటికీ అయిపోతుంది. అయిపోయేసి జాబులు కూడా బాగుండేందుకు ఎక్కువ ఆస్కారం ఉంది. కాబట్టి ఈ మేర మీరు ప్రయత్నం చేయండి, జాబులు కూడా వచ్చేందుకు బాగుంటుంది. ఈ శుక్రగ్రహానికి సంబంధించి మరింత బాగుండాలి, ఆ శుక్రగ్రహానికి సంబంధించినటువంటి అదృష్టం ఇంకా కావాలనుకుంటే చిన్న చిన్న పరిహారాల ద్వారా కూడా ఆ యొక్క అదృష్టాన్ని మీరు పొందేదానికి ఎక్కువ ఆస్కారం ఉంటుంది. కాబట్టి ఈ మేర రాశి వాళ్ళు చిన్న చిన్న పరిహారాలు తీసుకోండి, అందరికి కూడా బాగుంటుంది, అదృష్టాన్ని ఇస్తాడు శుక్రగ్రహం. ఈ యొక్క శుక్రగ్రహం అనేది చాలా గొప్పది కాబట్టి ఈ శుక్రుడి గ్రహం వల్ల 360 డిగ్రీస్ ప్రతి గ్రహం మీద, అంటే 360 డిగ్రీస్ ప్రతి రాశి మీద ఉండదు కాబట్టి ప్రతి రాశి వాళ్ళకు కూడా ఒక్కొక్క పరిహారం ఉంటుంది. కాబట్టి అలానే ఈ రాశి వాళ్ళకి ఇది మాత్రము ఖచ్చితంగా పరిహారం చేసుకోవడం వలన ఆ శుక్రుడి యొక్క ఆ గ్రహం ఏ పరిస్థితిలో ఉన్నప్పటికీ కూడా ఆ శుక్రుని యొక్క కృపా కటాక్షాలు ఈ గ్రహం మీద ఉండేదానికి, మన రాశి మీద ఉండేదానికి కూడా ఇంకా మంచి శుభ ఫలితాలు పొందేందుకు మనకి ఈ యొక్క పరిహారం చేసుకున్నట్లయితే ఇంకా శుభ ఫలితాలు పొందేలాగా ఉంటుంది. కాబట్టి ఆ పరిహార నిమిత్తం ఏంటంటే మీకు దగ్గరలో ఎక్కడైనా సరే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి టెంపుల్ ఉన్నా అక్కడ మీరు అభిషేకం చేయించుకుంటం వలన, అయితే మనకి గ్రహాలన్నింటిలో శుక్రగ్రహం కాబట్టి ఆ శుక్రగ్రహం ఆ యొక్క దృష్టి ఏదైతే శుభదృష్టి ఉండిద్దో ఆ శుభదృష్టి మన రాశి మీద మన మీద కూడా ఉండాలి. కాబట్టి మనకి ఏదైతే ఫలితం ఉండాలనుకుంటామో ఆ శుక్రగ్రహం ఒక అశుభ దృష్టి కూడా శుభదృష్టిగా మలుచుకునేందుకు చిన్న చిన్న పరిహారాలు చేసుకోవడం ద్వారా కూడా శుభదృష్టిగా మలుచుకోవచ్చు. ఆ ఒక నిమిత్తంగా పరిహార నిమిత్తంగా ఏంటంటే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారికి మీరు కుదిరినప్పుడు ఎప్పుడైనా బుధవారం కానీ మంగళవారం కానీ ఆదివారం కానీ మీకు దగ్గరలో ఉన్నటువంటి సుబ్రహ్మణ్య స్వామి ఆలయం ఉంటే కనుక అక్కడ పంచామృత అభిషేకం అనేది చేసుకోవడం వలన కూడా మీకు శుక్ర దృష్టి ఏదైతే ఉందో, కలత్ర దోషం ఏదైతే ఉందో ఇవన్నీ కూడా తొలగిపోయేందుకు ఆస్కారం ఎక్కువ ఉంటుంది. త్వరగా పెళ్లిళ్ళు అయ్యేదానికి కూడా ఆస్కారం ఎక్కువ కనిపిస్తుంది. కాబట్టి ఈ శుక్రగ్రహానికి సంబంధించినటువంటి కలత్ర దోషం అంటారు. ఇలాంటి దోషాలతో ఎవరైనా బాధపడుతున్నా, ఇలాంటి దోషాలతో ఎవరైనా ఇబ్బంది పడుతున్నా కూడా వీళ్ళందరూ కూడా సుబ్రహ్మణ్య స్వామి వారికి అభిషేకం చేసుకోవడం ద్వారా, అలానే చలిపిడి ప్రసాదం పెట్టడం ద్వారా కూడా మీకు శుభదృష్టి అనేది, శుభ ఫలితం అనేది కూడా మీకు వచ్చేదానికి ఎక్కువ ఆస్కారం ఉంది. కాబట్టి ఈ మేర ప్రయత్నం చేయండి, అందరూ అదృష్టవంతులు అవ్వాలని నేను కోరుకుంటా ఉన్నాను. అయితే ఈ ద్వాదశ రాశులన్నింటిలో కూడా శుక్రుడు గ్రహం అనేది చాలా గొప్పది కాబట్టి ఆ శుక్రగ్రహానికి సంబంధించినటువంటి శుభదృష్టి అనేది మన మీద కూడా ఉండేందుకు, అలానే మనలో ఎవరికైనా పెళ్ళిళ్ళు కాకపోయినా, గ్రహాలతో సంబంధం లేకుండా, రాసులతో సంబంధం లేకుండా కూడా ఈ శుక్రగ్రహం అనేది చాలా గొప్ప విషయం. పెళ్లికి సంబంధించి, పిల్లలకు సంబంధించి ఉంటుంది కాబట్టి ప్రతి ఒక్కరికి, ప్రతి ఒక్క హరస్కోప్ మీద, ప్రతి ఒక్క జాతకుడి మీద ఆ శుక్రగ్రహానికి సంబంధించినటువంటి లోపాలు, అలానే పాపాలు, అలానే ఆ శుక్రగ్రహానికి సంబంధించినటువంటి దోషాలు కూడా విముక్తయ్యేందుకు ఈ శుక్రగ్రహం మారుతుంది. కాబట్టి ఈ మారేటువంటి తరుణంలో గనక మనం డిసెంబర్ నుంచి జనవరి ఎండ్ వరకు కూడాను, లేకపోతే ఇంకా ఎప్పుడైనా మీకు కుదిరినప్పుడైనా సరే ఈ శుక్రగ్రహానికి సంబంధించినటువంటి దోషాలు ఉన్న వాళ్ళందరూ కూడా పిల్లలు పుట్టలేనటువంటి వాళ్ళు కానీ, పెళ్ళై ఎన్నో సంవత్సరాలు అయ్యేసి పిల్లలు లేనటువంటి గ్రహాల్లో ఉన్నటువంటి పరిస్థితులు ఉన్నా, ఎంతో ఏజ్ వచ్చేసి పెళ్ళిళ్ళు కాకపోయినా కూడా మీరందరూ కూడా ఆ శుక్రునికి సంబంధించినటువంటి జీడిపప్పు ఏదైతే మనకి కాజు అంటామో ఈ జీడిపప్పును కనుక మనము దానం ఇచ్చినట్టయితే, లేదా శుక్రగ్రహం మీద కనుక నవగ్రహాల మండపంలో శుక్రగ్రహం అని ఉంటుంది, ఆ శుక్రగ్రహం మీద ఒక కిలో పావు జీడిపప్పు తీసుకొని కనుక మనం అక్కడ ఆ స్వామివారికి పోచినా కూడా, ఆ గ్రహం మీద సమర్పించినా, లేకపోతే నైవేద్యం పెట్టినా, లేదా అక్కడ ఏదైనా పంతులు గారు ఉంటే ఆ పంతులు గారికి దానం ఇచ్చినా కూడా మీకు మంచి జరిగేదానికి ఆస్కారం ఉంటుంది. మీకు పిల్లలు పుట్టేదానికి కూడా, పెళ్ళయ్యి పిల్లలు పుట్టిన వాళ్ళు ఎవరైనా ఉంటే, ఈ శుక్రదోషంతో బాధపడుతున్న వాళ్ళు ఎవరైనా సరే ఈ శుక్రగ్రహానికి దానం గనక ఏదైతే మనం జీడిపప్పు దానం చేస్తామో ఈ జీడిపప్పు కానీ, జీడి గుళ్ళు కానీ, అలానే ఈ జీడి గింజల దానం అయినా మనం చేసుకోవచ్చు. జీడి గింజలు అయితే మాత్రము 21 మినిమం తీసుకొని దానం చేయాలి. జీడి గింజల కన్నా కూడా జీడిపప్పు దానం చేయడం ద్వారా వాళ్ళు తినేందుకు ఆస్కారం ఉంటుంది కాబట్టి మరీ ఎక్కువ ఫలితం మన మీద ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కూడా ఈ జీడిపప్పు ఒక కిలో పావు తగ్గకుండా బ్రాహ్మణత్వుడికి కానీ లేదా నవగ్రహాల్లో శుక్రగ్రహానికి కానీ సమర్పించినట్టయితే మనలో ఉన్నటువంటి ఆ గ్రహానికి సంబంధించినటువంటి అశుభ దృష్టి కూడా శుభ దృష్టిగా మలుచుకునే దానికి ఆస్కారం ఎక్కువగా ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ మేర ఈ యొక్క దానం చేసుకొని అందరూ కూడా సుఖశాంతులతో ఉండాలని నేను కోరుకుంటా ఉన్నాను. అయితే మనకిప్పుడు చూసినట్లయితే ఏదైతే మనకి శుక్రుడికి సంబంధించినటువంటి లోపాలు ఉన్నాయో, శుక్రుడికి సంబంధించిన దోషాలు ఉన్నాయో, వీళ్ళలో ఉన్నటువంటి రుమ్మతలు ఎలా ఉంటాయంటే కాలసర్ప దోషము, అలానే నాగప్ప దోషము, అలానే పూర్వీకుల శాపము, అలానే గనక మనకి కుజ దోషము, అలానే మనకి కలత్ర దోషం అంటారు. అలా అంటే కలత్ర దోషం అంటే శుక్రదోషం. ఎలానో మనకి శుక్రుడు మారుతున్నాడు, మకర రాశి నుంచి కుంభరాశికి శుక్రుడు మారుతున్నాడు. కాబట్టి ఈ మారేటువంటి తరుణంలో ఏదైతే మనకి రోజులు ఉన్నాయో ఈ రోజుల్లో కూడా మనకు మంచి జరిగేలాగా మన దగ్గర ఏంటంటే ఈ యొక్క నాగమణి అని ఉంటుందండి. ఇది వచ్చేసి నాగమణి, దీని పేరు నాగమణి అంటారండి. ఇలా చూడండి, ఎవరికైనా ఐడియా ఉండి ఉంటుంది ఇది నాగమణి. ఈ యొక్క నాగమణి అనేది మనకి మీకు ఎలాంటి దోషాలు ఉన్నప్పటికీ కూడా, అంటే కలత్ర దోషాలున్నా, లేదా శుక్ర దోషాలున్నా, లేకపోతే నాగదోషాలున్నా కూడా మీకు ఈ నాగమణి అనేది తీసుకొని కనుక ఇంటికి కట్టినా, లేకపోతే మనకి దిష్టి తీసుకున్న క్లాక్ వైజ్గా ఇలా పెట్టుకొని ఈ నాగమణిని ఇలా పెట్టుకొని ఇలా క్లాక్ వైజ్ అంటే ఇలా ఇలా గనక మనకి కాలు దగ్గర నుంచి తల వరకు కూడా ఇలా 7 టైమ్స్ తీసేసి ఎక్కడైనా దూరంగా ఉన్నటువంటి పొదల చెట్ల దగ్గర దీన్ని కాల్ చేస్తే గనక మనలో ఉన్నటువంటి దోషం ఏదైతే శుక్రుడు సంబంధించిన దోషం ఉందో ఆ దోషాలన్నీ కూడా పటాపంచలేదానికి ఎక్కువ ఆస్కారం ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ నాగం అనేది మీకు దగ్గరలో ఉన్నటువంటి మనకి దగ్గరలో ఉన్నటువంటి ఎక్కడంటే పూజా సామాగ్రి స్టోర్స్లో కానీ మీకు దొరుకుతాయండి. ఎక్కడైనా మీరు ఆర్డర్ పెట్టుకుని తెప్పించుకోవచ్చు. ఈ నాగమణి ఒకటి ఉంటే మీకు ఎన్ని రకాల దోషాలున్నా కూడా అవి దాదాపుగా 90% దోషం అనేది తొలగేదానికి ఎక్కువ ఆస్కారం ఉంటుంది. ఎన్నో లక్షల రూపాయలు పెట్టేసి మీరు హోమం చేయించినటువంటి ఏదైతే ప్రతిఫలం ఉంటుందనుకుని మీరు చేస్తారో అదే ప్రతిఫలము ఈ యొక్క నాగమణి ద్వారా కూడా తీసుకోవచ్చండి. ఇది ఎవరికి వాళ్ళే దిష్టి తీసుకోవచ్చండి. ఇది మేమైతే కూడా మంత్రం ఇచ్చి పంపించడానికి ఎక్కువ ఆస్కారం ఉంటుంది. కాబట్టి ఈ నాగమణి అనేది మాత్రము మీరు ఇంట్లో తీసుకున్నా కూడా, ఇంటికి ఏమన్నా నరదిష్టి ఉన్నా కూడా, దక్షిణ వైపు భాగాన ఏదైనా వాస్తు ప్రకారంగా దోషం ఉన్నా కూడా ఈ నాగమణి అనేది గనక మనకి సింహద్వారాన్ని కట్టినట్టయితే ఇంట్లో ఉన్నటువంటి వాస్తు ప్రకారంగా దోషాలున్నా కూడా తొలగిపోయేదానికి ఎక్కువ ఆస్కారం ఉంటుంది. కాబట్టి మీరు ఈ మేర ప్రయత్నం చేయండి. అందరూ కూడా సుఖశాంతులతో ఉండాలని నేను కోరుకుంటా ఉన్నాను.